అందరికీ నమస్కారం. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద బాంబు పేలుడు జరిగింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఈ దాడి వెనక పాత్రధారులు ఎవరు, వారి వెనక సూత్రధారులు ఎవరు, వారికి పాకిస్తాన్ వారికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే విషయం మీకు ఈ వీడియోలో సవివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయంలోకి వెళితే నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం సుమారు మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు H R two six C E seven six seven four అనే నెంబర్ గల హ్యుందాయ్ I twenty car ఢిల్లీలోని ఎర్రకోట వద్ద పార్క్ చేయబడింది. అలా పార్క్ చేయబడిన కారు సుమారు సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు రోడ్డుపైకి మెల్లిగా రావడం జరిగింది. అలా వస్తూ సుమారు ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు అదే కార్ రెడ్ ఫోర్ట్ నుండి చాందినీ చౌక్ వెళ్లే మార్గం మధ్యలో హిందూ జైన్ దేవాలయాల సమీపంలో Delhi metro station gate number one వద్దకు రాగా అక్కడ ఒక్కసారిగా భారీగా పేలుడు జరిగింది. ఈ పేలుడు ఎంత భయంకరంగా జరిగిందంటే పేలుడు జరిగిన ప్రాంతం నుండి సుమారు ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉండే వాహనాల యొక్క అద్దాలు పగలడం జరిగింది. అలాగే ఈ పేలుడు జరిగిన ప్రాంతంలో దాని సమీపంలో ఉండే షాపులు ఏవైతే ఉన్నాయో ఆ దుకాణాల్లో ఉండే వ్యక్తులు ఈ పేలుడు ధాటికి అదిరి కింద పడ్డారు. భవనాల్లో ఉండే ప్రజలు ఏమైందో ఏంటో చూద్దామని చెప్పేసి అని ఢాబా ఎక్కి చూసేసరికి వారికి సమానంగా మంటలు కనిపించడం జరిగింది. అంటే మంటలు ఆ విధంగా ఎగసిపడ్డాయి. మనుషుల శరీరాలు కూడా గాలిలోకి ఎగిరి ముక్కలు ముక్కలుగా చల్లా చెదురై పడ్డాయి. అసలు ఏం జరిగి ఉంటుంది? అదే రోజు ఉదయం హర్యానాలోని ఫరీదాబాద్లోని దౌజీ అనే ప్రాంతంలో సుమారు మూడు వందల కేజీల అమోనియం నైట్రేట్ అనేది కౌంటర్ ఇంటెలిజెంట్ కాశ్మీర్ వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వీటితో పాటు సుమారు రెండు వేల తొమ్మిది వందల కేజీల ఎల్ఈడి బాంబులను తయారు చేసే మెటీరియల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఎనిమిది పెద్ద సూట్ కేసులు, నాలుగు చిన్న సూట్ కేసులు కూడా వారు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే భవిష్యత్తులో సూట్ కేసు బాంబు పేలుళ్ళు ఏవైనా కూడా చేసే ప్రయత్నం కూడా వారు చేస్తున్నారా అనేది ఇక్కడ ఒక సందేహం. వీటితో పాటు ఇరవై టైమర్లు, ఇరవై నాలుగు రిమోట్ కంట్రోల్, ఒక చైనీస్ స్టార్ పిస్టోల్తో పాటు మరో రకమైన పిస్టోల్ని, ఏకే ఫిఫ్టీ సిక్స్ రైఫిల్తో పాటు అదనంగా మరొక రైఫిల్ని, కొన్ని రౌండ్ల బుల్లెట్లను కూడా వారు స్వాధీనం చేసుకోవడం జరిగింది. హర్యానాలోని ఫరీదాబాద్లో జరిగిన ఈ ఇన్సిడెంట్కి, అలాగే అదే రోజు సాయంత్రం ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన బాంబు పేలుడు, ఈ రెండు ఘటనలకు పూర్వం అక్టోబర్ పంతొమ్మిదిన జమ్మూ కాశ్మీర్లో భారత సైనికులకు హెచ్చరికలు జారీ చేస్తూ కొన్ని పోస్టర్లు కూడా వెలిశాయి. ఈ మూడు ఘటనలకు ఏమైనా లింక్ ఉందంటే ఖచ్చితంగా ఉంది.
జమ్మూ కాశ్మీర్లోని నౌగామ్ అనే ప్రాంతంలో భారత సైనికులను, వారికి సహకరిస్తున్న భారతీయులను కూడా హెచ్చరిస్తూ కొన్ని పోస్టర్లు వెలిశాయి. ఇటువంటి పోస్టర్లు జమ్మూ కాశ్మీర్లో సర్వసాధారణమైన విషయమే రెండు వేల పంతొమ్మిది ముందు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇది అరుదైన విషయం. అందుకే కౌంటర్ ఇంటెలిజెన్స్ కాశ్మీర్ వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకుని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కొంతమందిని ఈ నెట్వర్క్ని కూడా చేసేసే ప్రయత్నం చేశారు. అందులో ఇద్దరు డాక్టర్లతో పాటు ఆరిఫ్ నిషర్, యాషీర్ ఉల్ అష్రఫ్, మక్షూద్ అహ్మద్ దార్, ఇర్ఫాన్ అహ్మద్, జమీర్ అహ్మద్ అహంగర్ వీరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరి ద్వారా జైషే ఈ మహమ్మద్, అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ వీటి యొక్క నెట్వర్క్ జమ్మూ కాశ్మీర్లోను, ఉత్తరప్రదేశ్లోను, హర్యానాలోను ఏ విధంగా వ్యాపించింది ఏమిటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. అదనంగా నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు రోజులు జమ్మూ కాశ్మీర్లోని పదమూడు జిల్లాల్లోని పదమూడు వందల చోట్ల సోదాలు నిర్వహించారు. పన్నెండు చోట్ల రైళ్లు కూడా నిర్వహించారు. వీరు సోదాలు చేసిన వాటిలో మూడు జైళ్లు కూడా ఉన్నాయి. ఈ విచారణలో సుమారు వంద మంది అనుమానితులుగా ఉన్నారు. వారిలో ఎక్కువ మంది ఆర్టికల్ త్రీ సెవెంటీ అబ్రాగేట్ చేయకముందు పాకిస్తాన్ తోటి బంధుత్వం నెరిపిన వారు మరియు టెర్రరిస్టులుగా ఉంటూ తరువాత కాలంలో సరెండర్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నవంబర్ ఏడవ తారీఖున కుల్గామ్లోని వాన్పోరాలో జన్మించిన ఆదిల్ అహ్మద్ రాథోర్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఇతను అనంతనాగ్లోని ప్రభుత్వ వైద్య కళాశాలలో కొంతకాలం పనిచేశారు. గత సంవత్సరం అక్టోబర్ నుండి ఉత్తరప్రదేశ్లోని షహరాన్పూర్కి మైగ్రేట్ అయ్యి అక్కడ ప్రైవేట్ వైద్యుడిగా పనిచేయడం మొదలుపెట్టారు. ఇతన్ని విచారించి అనంతనాగ్లోని మెడికల్ కాలేజీలోని ఒక లాకర్లో ఇతనికి సంబంధించిన రైఫిల్ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇతనితో పాటు ముజ్మిల్ అహ్మద్ అనే వ్యక్తిని ఫరీదాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. ఇతను ఫరీదాబాద్లోని Al Falah school of medical sciences and research సెంటర్లో మూడు సంవత్సరాలుగా సీనియర్ డాక్టర్గా పనిచేస్తున్నారు. ఇతని ఇంట్లోనే పేలుడు పదార్థాలతో నిండిన ఎనిమిది పెద్ద సూట్ కేసులు, నాలుగు చిన్న సూట్ కేసులు కూడా పోలీసులు సీజ్ చేయడం జరిగింది. అతనితో పాటు అతని ప్రేయసి అయిన షాహీన్ షాహిద్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ షాహీన్ షాహిద్ అనే ఆమె జైషే ఈ మహమ్మద్ చీఫ్ అయిన మసూద్ అజర్ సోదరి షాహీదా అజర్. ఈమెతో కలిసి భారతదేశంలో జైషే ఈ మహమ్మద్కి ఒక ఉమెన్ వింగ్ ని, అంటే స్త్రీలకు ఒక విభాగాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నంలో కూడా ఆవిడ ఉన్నారనే విషయాన్ని పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో కనిపెట్టారు. అదనంగా ఆవిడ ప్రయాణించే కారులో రైఫిల్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీరితో పాటు పూణేలో ఉండే ఒక టెకి జుబేర్ హంగర్కర్, ఇతను సుమారు సంవత్సరానికి పాతిక లక్షలు సంపాదిస్తారు. అతనికి కూడా ఈ ఉగ్ర లింకులతో సంబంధం ఉన్నాయనే విషయాన్ని పోలీసులు కనిపెట్టడం జరిగింది. ముందు మనం చెప్పుకున్న జమ్మూ కాశ్మీర్కి చెందిన మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ అనే వ్యక్తి యొక్క ఫోన్ని సీజ్ చేసి టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి చూడగా జైషే ఈ మహమ్మద్కి చెందిన పాకిస్తానీ టెర్రరిస్ట్ అయిన ఉమర్ బిన్ కటబ్ అనే వ్యక్తితోటి ఈ మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ అనే వ్యక్తికి నేరుగా టెర్రర్ లింక్స్ ఉన్నాయనే విషయాన్ని కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో తెలుసుకున్నారు. ఇక్కడ మనకి క్లియర్ గా తెలిసేది ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో పోస్టర్లు అంటించిన వ్యక్తుల్లో ముఖ్య వ్యక్తి అయిన మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ కి పాకిస్తాన్ లో జైషే ఈ మహమ్మద్ కి చెందిన ఉమర్ బిన్ ఖాటిబ్ అనే వ్యక్తికి నేరుగా సంబంధాలు ఉన్నాయి. అతనితో సంబంధాలు కలిగిన వ్యక్తులు ఫరీదాబాద్ లో ఉన్న ముజ్మల్ అహ్మద్ అనే ఒక డాక్టర్. ఈ ముజ్మల్ అహ్మద్ అనే వ్యక్తికి ఇప్పుడు ఢిల్లీలోని ఘటన ఎవరైతే కారకులు ఉన్నారో ఉమర్, అతనికి కూడా నేరుగా సంబంధాలు ఉన్నాయన్న విషయాన్ని ఇన్వెస్టిగేషన్ లో కూడా పోలీసులు కనుగొన్నారు. ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ దగ్గర ఎవరైతే బండి డ్రైవ్ చేసుకుంటూ పేలుడుకు పాల్పడ్డారో ఆ వ్యక్తి అయిన ఉమర్ అనే డాక్టర్ ఎవరైతే ఉన్నారో అతనికి ఈ ముజ్మల్ అనే వ్యక్తికి కూడా నేరుగా సంబంధాలు ఉన్నాయన్న విషయాన్ని పోలీసులు వారి యొక్క దర్యాప్తులో కనుగొన్నారు. ఇక్కడ క్లియర్ గా మనకు తెలిసేది ఏంటంటే పాకిస్తాన్లోని ఉమర్ బిన్ ఖాటిబ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి జమ్మూ కాశ్మీర్లో ఉండే మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్కి నేరుగా టెర్రర్ గ్రూప్ లింక్స్ ఉన్నాయి. ఈ మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ అనే వ్యక్తికి అలాగే ఫరీదాబాద్లో పనిచేసే ముజ్మల్ అహ్మద్ అనే వ్యక్తికి నేరుగా సంబంధాలు ఉన్నాయి. ఈ ముజ్మల్ అహ్మద్ అనే వ్యక్తి ఫరీదాబాద్లో పనిచేస్తున్న ఒక డాక్టర్కి అలాగే ఇప్పుడు ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ దగ్గర పేలుడికి పాల్పడిన ఉమర్ అనే డాక్టర్కి ఇద్దరికి కూడా నేరుగా సంబంధాలు ఉన్నాయనే విషయాన్ని పోలీసులు దర్యాప్తులో కనుగొన్నారు. ఈ డాట్స్ అన్నింటిని కూడా కనెక్ట్ చేసి చూస్తే ఢిల్లీలో జరిగిన ఎర్రకోట వద్ద జరిగిన ఘటనకి అలాగే పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులకి వీటందరికీ కూడా సంబంధం ఉందనే విషయం మనకి తెలుస్తుంది. ఈ సమాచారాన్ని మీకు సేకరించడానికి నేను పడ్డ కష్టం మీకు నచ్చినట్లయితే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.